హాయ్ అండి, this is Anu, Ayurveda and family coach. ఈరోజు నిన్న ఒక ఆర్టికల్ చదివానండి. ఆ ఆర్టికల్లో బ్రిటన్కి సంబంధించిన కొంతమంది పెద్ద డాక్టర్స్ అండ్ సైంటిస్టులు, హెల్త్ రిలేటెడ్ సైంటిస్టులు వీళ్ళంతా ఒక రీసెర్చ్ చేశారు. సో ఆ రీసెర్చ్లో వాళ్ళు ఆ ఆర్టికల్లో ఏం రాశారు అంటే, స్వీటనరీ డ్రింక్స్ అనేవి చిన్న పిల్లలకి అస్సలు ఇవ్వకండి, ఫ్యూచర్లో వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది అండ్ వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి అని బ్రిటన్కి సంబంధించిన పెద్ద పెద్ద డాక్టర్స్ మనకి ఆ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. సో ఏమని చెప్పారు, అసలు ఈ స్వీటనరీ డ్రింక్స్, స్వీటనరీ ఫుడ్స్ అంటే ఏంటి అనని మీరు అనుకుంటున్నారేమో. స్వీటనరీ అంటే స్మూతీ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే ఒక ఆరెంజ్ జ్యూస్ ఇవ్వాలి. సో మనం ఏం చేయాలి, ఆరెంజ్ అంటే చక్కగా ఆరెంజ్ ఫ్రూట్ని తీసుకొచ్చి మనమే ఇంట్లో వాళ్ళకి చక్కగా జ్యూసర్ తోటి జ్యూస్ చేసేసి ఇవ్వడము, లేదు అంటే ఫ్రూట్ పైన ఉన్న పీల్ తీసేసి, అంటే ఆ తొక్క తీసేసి చక్కగా ఆ పీసెస్ పిల్లలకు పెట్టడం. This is the process ఒకటి ఒకటి. అలా కాకుండా మనం ఏం చేస్తాం, బయటికి వెళ్ళేసి ఎక్కువ షుగరు, కెమికల్ యాడ్ అయిన ఆరెంజెస్, ఆరెంజ్ జ్యూస్ అని ఏవేవో బయట మార్కెట్లో టైప్ ఆఫ్ జ్యూసెస్, పోమోగ్రానైట్ది అని రకరకాల ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో అన్ని ఫ్రూట్ జ్యూసెస్ బయట మనకి దొరుకుతున్నాయి. సో వాటిల్లో ఏంటంటే హెవీ సుక్రలోజ్ ఉండడం వల్ల వీళ్ళకి ఫ్యూచర్లో హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా హెవీగా అంటే మనం ఏం చేయాలి అంటే పిల్లలకి తీపి పదార్థాలు పెట్టండి అని చెప్పారు. సో ఎవరైతే ఉన్నారో బ్రిటన్ డాక్టర్స్, కాకపోతే అవి న్యాచురల్ స్వీట్స్ని ఇవ్వండి మీ పిల్లలకి. అంటే న్యాచురల్ స్వీట్స్ అంటే ఏంటి, మనం చక్కగా చెరుకులు ఉంటాయి మనకి, షుగర్ క్రేన్, ఆ చెరుకు ముక్కను డైరెక్ట్గా తినండి, నో ప్రాబ్లం. మనకు ఒక ఆరెంజ్ ఫ్రూట్ ఉంటుంది, చక్కగా ఆరెంజ్ ఫ్రూట్ తీసుకోండి, దాంట్లో ఉండే స్వీటు, సిట్రస్ అంటే పులుపు ఇవన్నీ సరిపోతాయి. ఒక యాపిల్ తీసుకోండి, యాపిల్ జ్యూస్ మార్కెట్లో ప్యాకెట్స్లో స్టోర్ ఉన్నది కాకుండా డైరెక్ట్ యాపిల్ తీసుకోండి. లేదు అంటే ఆ యాపిల్ని ఇంట్లోనే మీరు చక్కగా మిక్సర్లో, జ్యూసర్లో వేసి జ్యూస్ చేసి ఇవ్వండి. సో అది న్యాచురల్ స్వీట్ అని అర్థం. అలా కాకుండా మనకి బయట పంచదార, జాగ్రీ అంటే షుగర్, జాగ్రీ అంటే బెల్లము, ఇవి యాడ్ చేసి కెమికల్స్ యాడ్ చేసి పాకెట్స్లో స్టాక్ ఉండే ఈ జ్యూసెస్ ఇవ్వకండి. ఫ్యూచర్లో పిల్లలకి చాలా చాలా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, న్యూమోనియా వచ్చే ఛాన్స్ అనేది ఉన్నింది అండ్ మైగ్రేన్స్ కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉన్నింది. ఏంటి అంటే వన్స్ ఏవైతే ఉన్నాయో ఈ కెమికల్ యాడెడ్ అండ్ ఈ సుక్రలోజ్ ఏమైతే ఉన్నాయో ఈ యాడ్ చేసిన ఈ ఈ డ్రింక్స్ తీసుకోవడం వల్ల వాళ్ళ మైండ్ అనేది దానికి ఎడిక్ట్ అయిపోయి ఆ ఫ్లేవర్ కోసం వాళ్ళు ఇంకా ఏ మీరు న్యాచురల్గా నెక్స్ట్ టైంలో మీరు ఫ్రూట్ని ఫ్రూట్ తో చేసిన హోమ్ మేడ్ జ్యూస్ని ఇచ్చినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళ బ్రెయిన్ అనేది వాళ్ళకి ఆ ఏదైతే ఉందో ఆ రెడీమేడ్గా చేసి పెట్టిన దానికి అలవాటు పడిపోయి ఉండడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో హెల్త్ కాంప్లికేషన్స్ చాలా చాలా ఉన్నాయి. అండ్ వాళ్ళకి లైఫ్ టైం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన తాతలు ముత్తాతలు చూసుకుంటే వంద సంవత్సరాలు బతికేవాళ్ళు. తరువాత మన అమ్మలు నాన్నలు చూసుకుంటే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్కి, మహా అయితే డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలకు వచ్చారు. ఇప్పుడు మన జనరేషన్స్ చూసుకుంటే ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఎక్కువేమో అన్నట్లుగా ఉంది. ఇంకా నెక్స్ట్ మన పిల్లలకి. సో ఇవన్నీ మనం చూసుకుంటూ వచ్చాం కాబట్టి కనీసం మన పిల్లల్ని మనము మన న్యాచురల్ ఫుడ్స్ తోటి కాపాడుకుందాం అని చెప్పి అవేర్నెస్ కోసం ఇది చెప్పడం జరిగింది. చాలా బాగా రాశాడు రాశారు ఆ బ్రిటన్ డాక్టర్స్. సో అందరూ కూడా హెల్త్ అవేర్నెస్ కోసం ఇన్ని ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. మీరు ఫ్యాషన్కి వెళ్ళొద్దు, హెల్త్ ఇంపార్టెంట్, వన్స్ థింక్. ఓకేనా? Thank you.